హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులు అమ్మవారికి మూడవ రోజు ప్రసాదంగా పెట్టే కొబ్బరి అన్నం చూపించబోతున్నాను. ఈ కొబ్బరి అన్నం నైవేద్యానికైనా లంచ్ బాక్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి. ఇంక ఈ కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. Stove on చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు, మూడు గ్రీన్ మిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకులు వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీరు కొబ్బరిని మిక్సీకైనా వేసుకోవచ్చండి, కానీ కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముకి రెండు కప్పుల వరకు ఉడికించిన రైస్ని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్ కొంచెం పలుగ్గా ఉడికించుకోవాలండి. అంతే అండి, దేవీ నవరాత్రులకి మూడో రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టే కొబ్బరి అన్నం రెడీ. ఈ కొబ్బరి అన్నం లంచ్ బాక్స్కి కూడా సూపర్గా ఉంటుందండి. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.